అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో మిగిలినటువంటి పెన్షనర్లకి జూలై పెన్షన్లు ఎందుకు ఆలస్యమయ్యాయి, దీనికి సంబంధించి ఏమి దీనికి కారణం, ప్రతి నెల ఇదే విధంగా జరుగుతాయా, ఎప్పుడు వస్తాయి అనే దానికి సంబంధించి ఒక వివరణ మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే vote on account budget upload activity as per GO number 73 31/7/2024 ప్రకారం CFMS service are unavailable from 1/8/2024 to 5/8/2024 అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి మనం ఒక వివరణ చూద్దాం. యాక్చువల్గా అయితే మనకి 1వ తేదీ నుంచి దీనికి సంబంధించినటువంటి సర్వర్ ఆపేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి ఒక 2 రోజులు టైం అడగడం జరిగింది. ఆ 2 రోజుల్లో మనకి దాదాపుగా ఉద్యోగులకి జీతాలు అందరికీ జమ అయ్యాయి. అలాగే పెన్షన్ విషయానికి వస్తే దాదాపు ఒక 70% వరకు జమ అయ్యాయి. అయితే దానికి సంబంధించి వివరణ ఒకసారి మనం చూసినట్లయితే మన పెన్షనర్స్ గ్రూప్లో ఒక పెన్షనర్ యొక్క వాళ్ళ యొక్క సన్ మనకి బెంగళూరులో ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. వారు దీనికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ వర్క్ చేస్తూ ఉంటారు. వారికి మామూలుగా అయితే 1వ తేదీకే దీనికి సంబంధించినటువంటి రావాలి. ఇది ఆల్రెడీ మాన్యువల్గా జరుగుతుంది కాబట్టి దాన్ని ఆన్లైన్ ప్రాసెస్ చేయడం కోసం దీన్ని ఇవ్వడానికి గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇది ఈ శాప్లో ఈ గవర్నమెంట్ సైట్ అనే అన్నీ కూడా వీరు చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి వాళ్ళ అబ్బాయి గారు మనకి ఆ గ్రూప్లో పెట్టినటువంటి సమాచారం ఆధారంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మామూలుగా అయితే మనకి 1వ తేదీ నుంచే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయమని అడిగితే మనకి 2వ తేదీన సాయంత్రానికి వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సిఎఫ్ఎంఎస్ సైట్ శాప్కి. థర్డ్కి ఎంతవరకు అయితే 2వ తేదీ వరకు అందరికీ ఎవరికైతే పడ్డాయి. అయితే ఈ ఫండ్ దానికోసం చేయడం కోసం దీనికి సంబంధించినటువంటి అమౌంట్ కొద్దిగా బ్యాలెన్స్ ఉండాలి అనే ఉద్దేశంతో ఒక 40% ఆఫ్ చేసి పెట్టారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి వర్క్ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కొన్ని జిల్లాల్లో ఆ విధంగా ఈ పెన్షనర్స్ ఆగిపోయి ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీనికి ఈ మనకి 5వ తేదీ రాత్రికి మనకి ఈరోజు 12 గంటల సమయానికి దీనికి సంబంధించి వర్క్ అనేది క్లారీ అవుతుంది. దీనికి సంబంధించి ఆ ఆఫీసర్ చెప్పినటువంటి 70% వర్క్ పూర్తయింది. రేపు ఆఫ్టర్నూన్కి దాదాపుగా అయిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు సాయంత్రం దాదాపు ఇక్కడ రాత్రి 11 గంటల సమయంలో అతను పెట్టినటువంటి మెసేజ్ ఒకసారి గమనించినట్టయితే ఉదయం కూడా మనకి నా డ్యూటీ ఉంది, ఇక్కడ కూడా వర్క్ జరుగుతూ ఉంది. మనకి సెకండ్ ఈవినింగ్ మనకి దీనికి సంబంధించినటువంటి ఇచ్చారు. ఇంకా ఎక్కువ ప్రెజర్ ఎక్కువైంది కాబట్టి మేము వర్క్ కూడా ఫాస్ట్గా చేశాము. ఖచ్చితంగా 5వ తేదీ రాత్రికల్లా ఈ పూర్తి స్థాయిలో అవుతుంది. దాని తర్వాత బిల్లుల్లో కదలిక వచ్చి ఖచ్చితంగా 6వ తేదీ ఉదయానికల్లా మనకి ఈ పెన్షన్లు ఎవరైతే మిగిలి ఉన్నాయో, జీతాలు కానీ పెన్షన్లు కానీ ఎవరైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ కూడా జమ అవుతాయని చెప్పి ఆ పెన్షనర్ సంబంధించినటువంటి ఆ గ్రూప్లో ఆ పెన్షనరు వారి పుత్రుల ద్వారా, వారి యొక్క కుమారుడి ద్వారా ఆ యొక్క విషయాన్ని తెలియజేసి ఆ గ్రూప్లో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రికి ఈ మెయింటెనెన్స్ పూర్తి అయితే చాలామంది అడుగుతున్నారు, ఈ విధంగా 1వ తేదీ నుంచి మెయింటెనెన్స్ అయితే 1, 2 తేదీలు ఏ విధంగా జమ అయ్యాయని. 1, 2 తేదీల్లో గవర్నమెంట్ కొద్ది టైం అడిగి 3వ తేదీ 2వ తేదీ రాత్రికి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. 2వ తేదీ రాత్రి వరకు మాత్రమే జీతాలు పెన్షన్లు జమ అయ్యాయి. 2వ తేదీ రాత్రి తర్వాత బిల్లుల్లో ఎటువంటి కదలిక లేదు. కాబట్టి మనకి 5వ తేదీ అర్ధరాత్రి తర్వాత నుంచి లేదా 6వ తేదీ ఉదయం నుంచి మనకి ఈ బిల్లులో కదలిక వస్తే అందరికి కూడా జమ అవుతాయి. అయితే ప్రతి నెల ఇదే విధంగా జరుగుతుందా అని చాలామంది అడుగుతున్నారు. ఇది మెయింటెనెన్స్ వల్ల మాత్రమే ఈ నెల లేట్ కాదండి. ఎందుకంటే గత నెలలో మనం గమనించినట్లయితే 3వ తేదీ రాత్రి కల్లా దాదాపుగా అందరికీ కూడా జీతాలు పెన్షన్లు 90% పైనే జమ కావడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితి ఈ నెల ఒక్క నెల మాత్రమే, తర్వాత నుంచి ఖచ్చితంగా మనకి 1, 2 తేదీల్లోనే పూర్తి స్థాయిలో జమ అవుతాయి.